హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అయితే మీ అందరికీ thank you so much అండి. Thank you ఎందుకు చెప్తున్నాను అనేది మీకు అర్థం కాదు కదా, చెప్తాను. మీ కామెంట్స్కి అనమాట. మీరు నాకు చేసే కామెంటు అది చదువుతున్నప్పుడు నన్ను ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అని నన్ను ప్రేరేపిస్తున్నట్టుగా నాకైతే అనిపిస్తూ ఉండిద్ది. అందుకనే thank you చెప్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా ఎవరైనా కామెంట్ చేసినప్పుడు దాంట్లో thank you అని చెప్పినా ఇలా చెప్తే బాగుండిద్ది అని చెప్పి ఇలా వీడియోలు అయితే నాకు చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను. Thank you so much అండి. ఇంకైతే దీనికి ముందు వీడియోలో మగ్గాన నేత అయిపోయింది అని చెప్పాను కదండి. ఇంకా అల్లు పట్టించి దోనైతే తీసుకొచ్చాము. ఈ దోణులు అయితే ఈసారి మూడు బార్లు పట్టించామన్నమాట. మూడు బార్లు అంటే పదిహేను చీరలు, అంటే ఆ దోణిలో ఇప్పుడు పదిహేను చీరలు ఉన్నాయి అన్నమాట. ఆ పదిహేను చీరల కలర్స్ అయితే ఇప్పుడు మీకు చూ అంటే చెప్తా చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ బార్లు అయితే ఇవి. ఇవి దీని నేను దీనికి ముందు చీరలు చూపించాను కదండి, సేమ్ కలర్సే ఇచ్చారు ఫస్ట్ బార్ అయితే. ఫస్ట్ది అంటే ఒకటోది ఐదోది రత్నవల్లి కలరు, మధ్యలో మూడు చీరలు బ్లాకే. ఇంక ఇది మధ్యలో బారు అంటే రెండో బారు, మొత్తం ఐదు చీరలు బ్లాకే. ఇలా లెమను అంటే లెమన్ పైట సెంగు, లెమన్ జాకెట్ ముక్క వచ్చింది అనమాట. ఇంకా ఇదైతే ఒకటో చీర ఐదో చీర ఎరుపు కలరు, మధ్యలో మూడు కూడా బ్లాకే. ఈసారి అన్నీ ఎక్కువ బ్లాకే ఇస్తున్నారనమాట. పైట సెంగు జాకెట్ ముక్క అయితే అలా పైన కనిపించే కలర్స్ వస్తాయి. ఇంకా ఫస్ట్ బార్కి అయితే అంటే ఒక్కొక్క బార్కి ఇస్తారనమాట. ఫస్ట్ బార్కి ఇదిగో అంచు కలరు అంటే పైట సెంగుకి జాకెట్ ముక్కకి రోజా కలర్ నెయ్యాలి. తర్వాత ఫస్ట్ చీర ఐదో చీర రత్నవల్లి అన్నాను కదా, దానికోసం అని చెప్పి రెండు చీరలకి ఆ కోన్ ఇచ్చారు. ఇప్పుడైతే నేను పట్టు నేయట్లేదులేండి, కోన్లే ఇస్తున్నారనమాట. వీటిని కోన్లని అంటామంతే మేము. ఇంకా మధ్యలో మూడు బ్లాక్ చీరలకి ఒకటి ఇటానీ బులుగు, రెండేమో ఇలా గ్రీన్ కలర్ అయితే నేయమని చెప్పారు. వీడియోలో కనిపిస్తున్నట్టే ఉండలేండి, డైరెక్ట్గా చూడటానికి కూడా కలర్స్ అయితే సేమ్ అలాగే ఉన్నాయి. ఇంకా తర్వాత కమ్మీ వేయటానికి అంటే పైట సెంగులో డిజైన్ వచ్చింది కదండి, దానికి బాడీలో అంటే బాడీ డిజైన్ వేయటానికి అలా జరీ మార్కులు అయితే ఇస్తారు. ఇంక ఇవైతే అంచులను అతుకుతారనమాట. అంచు ఏదైతే కలర్ ఉందో అది ఇస్తారు. ఇప్పుడు అక్కడ అతకాలి. ఎప్పుడైతే జర్రీ అట్లు కూడా అక్కడ జర్రీ అట్లు ఒక మూడు కనిపిస్తున్నాయి కదండి, అవి కూడా ఇస్తారనమాట. ఏంటంటే మొన్న రెండు బార్లకి ఇచ్చారు, అది ఒక బారు ఉందన్నమాట. అందుకే ఇప్పుడు అతికే పని అయితే లేదు అవి, లేకపోతే అవి కూడా ఇచ్చేవాళ్ళు, అవి కూడా అతకాల్సి వచ్చేది. ఇప్పుడు రెండు వైపులా అతకటానికైతే ఇలా రెండు ఇచ్చారనమాట ఇవి. ఇంక ఇప్పుడైతే నేను ఏమేం చేస్తాను వెంటనే అంటే ఒక పని ఏమిటి ఒకటి చూపిస్తా. ఏంటంటే ఒక వారం కిందట కూడా ఒక కామెంట్ వచ్చింది, ప్రాసెస్ మొత్తం అంటే చీర అయిన దాకా ఏం చేస్తారో ప్రాసెస్ మొత్తం కూడా చూపించమని అయితే ఒకరు అంటే ఒకరు అడిగారనమాట, అందుకే ఇలా మొత్తం చూపిస్తున్నాను. ఇంకైతే మొన్న ఒకసారి కామెంటుల్లో మీకు YouTube నుండి డబ్బులు పడటం లేదన్నారు కదా పద్మజ, మళ్ళీ ఏమైనా డబ్బులు పడ్డాయా అని చెప్పి ఒకరు కామెంటుల్లో అడిగారని ఒక వీడియో చేసి చెప్పాను కదండి YouTube నుంచి వచ్చే డబ్బుల గురించి. జూన్ నెలలో కానీ జూలై జూలై నెలలో కానీ పడేటట్టుగా మెసేజ్ అయితే వచ్చిందండి అని చెప్పి చెప్పాను కదా. ఇప్పుడైతే YouTube నుంచి డబ్బులు అయితే పడ్డాయండి. ఇది జూలై కదా, దీని ముందు నెలలోనే జూన్ నెలలోనే పడ్డాయి డబ్బులు. జూన్లో ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగో తారీఖు పడ్డాయి. ఎంత పడ్డాయి అంటే నేను ఎప్పుడు కూడా అమౌంట్ డైరెక్ట్గా చెప్పేస్తాను కదా, ఇప్పుడైతే కొంచెం కొత్తగా చెప్తాను. కొంతమంది వీడియోస్ చూశాను అనమాట, డైరెక్ట్గా చెప్పొచ్చు అంటున్నారు, చెప్పకూడదు అంటున్నారు, వాళ్ళకి నచ్చే పద్ధతిలో వాళ్ళు చెప్తూ ఉంటారు. సర్లే ఇప్పుడు కూడా నేను <laughs> అలా కొత్తగా కొంచెం ట్రై చేస్తామని అయితే ఇలా చెప్తున్నాను. YouTube నుంచి డబ్బులు ఎంత వచ్చినాయి అంటే, నేను ఇప్పుడు నేస్తున్న చీర ఒకటి ఐదు వేలు అయితే రెండు చీరలు కొనుక్కునే డబ్బులు అయితే వచ్చినాయండి ఈసారి నాకు YouTube నుంచి. నేను నేస్తున్న చీర ఒకటి ఐదు వేలు అయితే రెండు చీరలు కొనుక్కునే డబ్బులు అయితే వచ్చినాయి ఈసారి నాకు. అర్థమైంది కదా. సరే ఇంక ఇక్కడైతే నేను చేస్తున్నాను కదండి, ఒక బల్ల అయితే అలా వేసుకున్నాను. అక్కడ ఏంటంటే చివరి నుంచి అతుక్కుంటూ రావాలన్నమాట. ఆ మధ్యలో అయితే గ్యాప్ వచ్చింది కదా, దానికోసం అయితే అలా బల్ల అయితే వేసుకున్నాను. ఇంకా బల్ల మీద కొంచెం అంటే చెక్కదు కదా, పేర్లు అవి లెగిసున్న పోగులు పట్టుకుంటాయి అన్నమాట. పోగులు పట్టుకోకుండా ఉండటం కోసం అయితే అలా ఒక దుప్పటైతే వేసుకున్నాను. మగ్గం నేసే వాళ్ళందరూ అయితే అందరూ కూడా ఇలాగే చేస్తారులేండి, అక్కడ గ్యాప్ వచ్చింది కాబట్టి అలా బల్ల అయితే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్న చిన్నదో పెద్దదో అలా వేసుకుంటారనమాట. అలా వేసుకొని ఇంకా వరుసని ఇలా ప్రాసెస్ అయితే ఉండిద్ది. ఇంక ఇప్పుడైతే నేను అచ్చు అతకటానికి ముందు ఇలా చేస్తానండి. మామూలుగా జరీ మార్కులు ఇస్తారు కదా, ఇది తీసేసి ఈ కాగితాన్ని అయితే ఇప్పుడు వాడతాను నేను. ఈ కాగితము మామూలుగా ఇటువైపు తెల్లగా ఉంది కదా మొత్తం వైట్ పేపర్ లాగా. ఈ కాగితాన్ని ఏం చేస్తానంటే అచ్చు అతికేటప్పుడు ఇదిగోండి పోగులు సరిగా కనిపించవు అనమాట. కొంచెం డార్క్గా కింద బ్లా నల్లగా ఉండిద్ది కదా మగ్గం గుంట సొవ్వలో నలుపు కొడుతున్నట్టు ఉండిద్ది, కళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది అనమాట. ఇలా చూస్తున్నారు కదా, ఇలా తెల్ల కాగితం ఇలా పెట్టుకుంటే కొంచెం ఇబ్బంది లేకుండా అతుక్కోటానికి బాగా కనిపిస్తున్నట్టు ఉండిద్ది. చూస్తున్నారు కదా, తీసేస్తే ఎలా ఉంది, కాగితం పెడితే ఎలా ఉందో. అందుకని చెప్పి నేను ఆ కాగితాన్ని అయితే ఇలా పెట్టుకుంటాను. ఇంకా అది పెట్టడానికైతే ఇలా పినుసులు అయితే అటు ఇటు పినుసులు పెట్టేసి అచ్చుకు తగిలిస్తాను అనమాట. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేస్తాను పినుసుల్ని, ఇంకా అక్కడే నిలిచిపోయిద్ది. ఇంతవరకు అతికిన తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ ఇటు పక్కన పెట్టుకోవటమే, అలా పెట్టుకుంటూ వస్తా. ఇంకా ఫస్ట్ నుంచి ఇలా ఇటు ఫస్ట్ నుంచి అనమాట. మామూలుగా ఇక్కడ కూడా ఇది ఒక్కోటి ఒక్కోటి వరుసన ఒక దానెమ్మట ఒకటి తీసుకొని అతుక్కుంటూ వెళ్ళిపోవటమే.
నేను మా ఇంట్లో నేను <laughs> ఇబ్బందిగా చేసుకునే పని ఏంది అంటే మాత్రం అచ్చేనండి. నన్ను చాలా ఇబ్బంది పెట్టిద్ది అనమాట. అంటే అచ్చు అతకటం నాకు ఇష్టం లేకపోవటం కాదు, అచ్చు అతికితే నాకు ఫుల్ నడువు నొప్పి అనమాట. అసలు భరించలేను అన్నంత వచ్చిద్ది. ఎవరన్నా అతికే వాళ్ళు ఉంటారేమో చూస్తున్నాను కానీ అసలు ఎవరో ఇక్కడ మా ఏరియాలో అయితే లేరనమాట. అందువల్ల ఇబ్బందిగానో ఒక రోజు రెండు రోజులు అలా అయితే అతుక్కుంటున్నాను. ఎందుకో తెలియట్లేదు, ఇంట్లో నేను ఎంత పని చేసినా రోజుకి అవసరమయ్యి రోజుకి ఒక్క చీర నేసినా ఇంట్లో పనులన్నీ చేసుకొని అప్పుడు కూడా అంత బాధ అయితే పడను, కానీ అచ్చు అతికితే మాత్రం వచ్చేసిద్దండి. ఆ ఒక్క పనిలోనే మా ఇంట్లో నేను చేసుకోవటానికి ఇబ్బంది పడే పని అయితే మాత్రం. ఇంకా సాయంత్రం అయితే అమ్మాయి నాలుగు అవ్వగానే వచ్చేసిద్దని చెప్తుంటాను కదా, అమ్మాయి అయితే వచ్చేసింది. ఇంకా నేను కూడా బయట పని చేసుకొని ఇంకా పూజ చేసుకోవాలని చెప్పి ఇంకా ఈ మొక్కల్ని నేను ఒకేసారి కట్ చేయటం పెట్టుకుంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. ఒక రెండు మూడుగా కట్ చేసుకుంటే అసలు తెలియని కూడా తెలియట్లేదు అనమాట. వాకిలి చిమ్మేటప్పుడే అలా కట్ చేసుకుంటే ఇబ్బంది అయితే అసలు ఉండదు, తొందరగా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ మొక్కల్ని షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదండి, కట్ చేస్తా, ఆ వీడియో అయితే మిలియన్ వ్యూస్ దాటిపోయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. కామెంట్స్ కూడా చాలామంది చాలా బాగా చేశారు. ఇంకా కొంతమంది అయితే ఆ మొక్కల్ని కట్ చేయకముందే బాగుంది, ఎందుకు కట్ చేశారు పద్మజ అని చెప్పేసి అయితే అడిగారు. కొంతమంది పాడైపోయిన ఆకుల్నే కట్ చేయాలి, అవి కూడా కట్ చేస్తున్నారు ఏందని చెప్పి కూడా అడిగారు అనమాట. ఆ మొక్కల్ని నేనైతే ఎందుకు కట్ చేస్తున్నానంటే మెయిన్ రీజను, కట్ చేయాలన్నా కూడా రిస్కే కదండి, నడుము పోద్దనమాట. కానీ ఎందుకు కట్ చేస్తున్నానంటే ముఖ్యంగా అయితే అందం కోసం అయితే కాదు, ఇది ఇవి ఎందుకు కట్ చేస్తున్నానంటే నాకైతే కట్ చేసినా కూడా అందంగానే అనిపిస్తుంది నాకైతే మాత్రం చెప్తున్నాను. ఇంకా ఇబ్బంది లేకపోతే కట్ చేయకుండా వదిలేసేదాన్నేమో. కట్ చేయడం కూడా చాలా రిస్కు, చాలా టైం పట్టిద్ది, నడుము నొప్పి పుట్టిద్ది ఒంగోని కట్ చేసుకోవాలంటే. నేను మెయిన్ రీజన్ కట్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే ఇప్పుడు కట్ చేశాను కాబట్టి కొంచెం తక్కువగా ఉండే కానీ ఆకులు మొన్న ఇటీవల కట్ చేశాను కదా షార్ట్ వీడియో పెట్టినప్పుడు, అవి ఎక్కువగా ఆ మొక్క కొమ్మలు ఇటుపడి ఈ మొక్క కొమ్మలు ఇటుపడి అవి రెండు పెద్ద గుబురులాగా అయ్యి లోపల ఏముంటున్నాయో ఉంటాయేమో అన్నంత భయంగా అయితే ఉంటుందన్నమాట. కారణం అయితే అది మెయిన్ రీజన్ అయితే భయం వల్ల ఏమన్నా జాగ్రత్త ఏమో. అవి కట్ చేసేటప్పుడు అయితే రెండు కాల్జేర్లు కూడా ఉన్నాయి అనమాట. ఇంకా అది మెయిన్ రీజన్ అయితే ఏమైనా పాములు ఏమైనా జాగ్రత్త ఏమని చెప్పి ఇదిగోండి ఇక్కడైతే నేను రోజు మోటార్ వేసుకోవటానికి, మోటార్ పైకి కిందకి తిప్పుకోవటానికి నేను ఇక్కడ ఇట వెళ్తాను నేను. అప్పుడు అడిగేయాలన్నా కూడా భయంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కట్ చేశాను కాబట్టి మొన్న అలా ఉంది కొంచెం మీకు చూడటానికి, కట్ చేయకపోతే గుబురుగా అసలు ఏం కనిపించదు అక్కడ, కొంచెం లోపల ఏమన్నా ఉందేమో ఒక్కోసారి రాత్రిపూట కూడా వెళ్ళాల్సి వచ్చింది అనమాట. భయంగా ఉండటం వల్ల నేను కట్ చేస్తే ఏమి చేరవు, ఏదన్నా ఉన్న గబకన కనిపించిద్దని చెప్పి నేనైతే మొక్కలనైతే అలా కొంచెం కష్టమైనా కానీ అలా కట్ చేసుకుంటున్నాను అనమాట. అది మొక్కల్ని కట్ చేయడానికైతే మెయిన్ రీజన్ అయితే అది.
అందమే కాదు సేఫ్టీ కూడా ముఖ్యమే కదా, అందుకని. ఇంకైతే నేను దీనికి ముందు పెట్టిన వీడియోకి కొంతమంది కామెంట్లో అడిగారు ఏంటంటే, మీరు ఒక పూటే పూజ చేస్తారా, అంటే సాయంత్రమే పూజ చేస్తారా అని అయితే అడిగారనమాట. ఇంక ఇప్పుడు దాని గురించి అయితే చెప్తాను. ఏంటంటే అవునండి, నేను ఇప్పుడైతే మాత్రం ఒక పూటే పూజ చేస్తున్నాను. నేను ఇదివరకు రెండు పూటలు చేసేదాన్ని. నేను ఛానల్ పెట్టిన కొత్తలో కూడా, అంటే మూడు సంవత్సరాల కిందట కూడా వీడియోల్లో చూపించాను, చెప్పాను కూడా. అంటే ఇంట్లో పనంతా చేసుకొని పదకొండు అయినా కానీ పూజ అయితే చేస్తానని అయితే చెప్పాను, చూపించాను కూడా. కానీ ఈ మధ్య అయితే సాయంత్రం వరకే చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇటీవల మోకాలు నొప్పులతో ఇబ్బంది పడుతున్నానని చెప్పి వీడియోలో కూడా చూపించాను కూడా, చెప్పాను. అప్పటి నుంచి అప్పటి నుంచి అయితే ఉదయం పూట పూజ అయితే ఆపేసాను అనమాట. సాయంత్రం వరకే చేసుకుంటున్నాను. ఏంటంటే డాక్టర్ గారు కూడా ఒకటే అడిగారు, చెప్పారనమాట, టయానికి తినటం లేదా, ఎక్కువగా ఆలోచిస్తున్నారా, ఎక్కువ టెన్షన్ పడుతున్నారా అని చెప్పి అయితే అడుగుతున్నారు హాస్పిటల్కి వెళ్ళినా కానీ. ఇంకా దానివల్ల మోకాలు నొప్పులు రావటం, తర్వాత హెల్త్ పరంగా చాలా కొన్ని జరగటం, అలా నేను టెన్షన్ పడకుండా ప్రశాంతంగా చేసుకోవటానికే పని చూస్తున్నాను అనమాట. మోకాలు నొప్పులు అంటే కొంచెం ఇబ్బందే కదా నడవటానికి. పొద్దున్నే పూజ అది తొందరగా చేసుకోవాలన్న ఇదిలో గబగబా నడవటం, గబగబా పని చేసుకునేటప్పుడు గబగబా నడవాలి కదా. ఇంకా అలా పూజ అయ్యాక తింటామని అని ఆలోచిస్తా లేటుగా తింటాము, అలా అవుతా నా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి అనమాట. నాకు ఇంట్లో పనే కాదు కదా, మగ్గం పని కూడా ఉండిద్ది కాబట్టి పని ఎక్కువ అవటం వల్ల టయానికి తినకపోయినా కానీ హెల్త్ వల్ల అంటే ఇబ్బందులు అంటే అంటే హెల్త్ పరంగా ఇబ్బందులు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా అందువల్ల నేను ఎక్కువ టెన్షన్ పడకుండా, ఎక్కువ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండటానికే చూస్తున్నాను. అందువల్ల అదండి, హెల్త్ పరంగా అయితే నేను ఒక పూటే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈ రోజైతే మామూలుగా రోజు కూడా దేవుడి దగ్గరికి అమ్మాయే కనకాంబరాలు, సన్నజాజులు అవన్నీ అయితే కోసిచ్చిద్ది. కానీ ఈరోజు కాలేజీ నుంచి వచ్చేసరికి తలనొప్పి అంటా వచ్చిందనమాట. మధ్యాహ్నం భోజనం కూడా అంటే అన్నం కూడా బాక్సులోది అన్నం కూడా తినలేదు, తిరిగి తెచ్చింది. ఇంక సరే కొంచెం తినమని చెప్పి తినేసి పండుకోమని అయితే చెప్పాను, పండుకుందనమాట. ఇంకా పూలు కూడా తను కోయలేదు కదా, నేను ఏదో కొద్దిగా కొన్ని కోసుకొని అలా సింపుల్గా పెట్టేసి పూజ అయితే చేసేసాను. మామూలుగా దేవుడి దగ్గర ప్రసాదము ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెడతాను, లేకపోతే బెల్లం పెడతాను అనమాట. ఈ మధ్య మా వారి చేత ఫ్రూట్స్ తెప్పించడానికి కూడా అసలు చెప్పడానికి కూడా అసలు గుర్తుండటం లేదు. ఏంటంటే ఆయన చెప్పాను కదా దీని ముందు వీడియోలో, ఏ టైంలో పడితే ఆ టైంలో పొడుకాడకి వెళ్తున్నాడు, అంటే పనికి వెళ్తున్నాడు అని చెప్పి, ఇంకా దానివల్ల అసలు చెప్పడం కుదరటం లేదు. వచ్చాకైనా చెప్పడానికి కూడా ఆయన నీరసంగా వస్తున్నాడు, చెప్పాలన్నా చెప్పలేకపోతున్నాను అనమాట. సెట్ కావట్లేదు, టైం అయితే సెట్ కావట్లేదు. ఇంకా ఇంట్లో బెల్లం ఉంటుంది, ఇంకా ఆ బెల్లమే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఆ బెల్లం కూడా ఏంటంటే నేను జొన్న పిట్టు వండుతూ ఉంటాను అనమాట. ఇంకా దాంట్లో వేసేసుకుంటాను, అలా వాడేస్తాను, ఇబ్బంది ఏం లేదు బెల్లం పెట్టినా కానీ.
ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.